ఇదంతా ఈ విధంగా వాళ్ళు పాల్పడుతున్నారా, లేదా ఒక బలమైన పార్టీని దెబ్బతీయటానికి చేస్తున్నారా?
ఇప్పుడు నేను చెప్పినటువన్నీ నిజాలా అబద్ధాలా అన్నది మీరంతకు మీరే. నేను ఒకటే మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను మాట్లాడే ప్రతి మాట నిజమా అని మీరే.
డైరెక్ట్గా తిట్టేస్తున్నాను. ఒరే కొజ్జా, ఒరే గజ్జి గజమోహన్ రెడ్డి, నా కొడక, నీకు ఆ పేరు కూడా వేస్ట్ లంజా కొడక. కాదురా, తిరుమల లడ్డులో దేవుని ప్రసాదం రా రే కొజ్జా. నా కొడక, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే కదరా, నిజాలని ఎవడు చెప్పాడా? పెద్ద తోపు మాదిరి చెప్పుకుంటున్నావా? నేను చెప్పేవన్నీ నిజాలు. ఏడ నిజాలు? ఒక్కటి ఒక్కటి సంస్కారవంతంగా ఉందిరా? ఎలక్షన్స్ అప్పుడు నవరత్నాలు అని చెప్పినావు, అన్ని బూతులే. తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఎన్నో వాగ్దానాలు చేసినావు, అన్ని బూతులే. నీ ఒక్క మాటలో నిజం ఉందని ఎట్ట నమ్మాలి? నీ సొంత లాభం కోసం తప్పితే నువ్వు చేసింది ఒకటి నిజం అని చెప్పు. నిన్ను ఎట్ట నమ్ముతారా నా కొడక? ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు కాదు, దేశంలో ప్రజలంతా ఒకటై నా కొడక నిన్ను చంపేస్తారు. నువ్వు పరదాలు కట్టుకో, నువ్వు పెద్ద పెద్దవి ఏమైనా వేసుకో, ఏమైనా చేసుకో, దేశంలో ప్రజలంతా ఒకటయ్యి నిన్ను గుద్దులు గుద్ది గుద్ది చంపేస్తారు నిన్ను. నిన్ను జైలుకి కూడా పంపిరు. జైలుకి కాదు, కరెక్ట్గా కాసుకో నా కొడక, నువ్వు బతికితే అప్పుడు అడుగు. అంత కొత్త కొవ్వురా నీకా? అంత కొవ్వ నీకు? మీ క్రిస్టియన్ మతం మీద ఎవరైనా ఏమైనా చేశారా? ఎవరైనా కించపరిచారా? మీ దేవుడిని ఏమన్నా అన్నారా? మరి అటువంటిది హిందువుల దగ్గర పంది మాంసం, దేవుని ప్రసాదంలో పంది మాంసం, గొడ్డు మాంసం కలిపి ఏమవుతుంది తింటే అని అంటావా? అంత కొవ్వు నీకా? అంత కొవ్వు అంటారా? నీ కొవ్వు మొత్తం దించేస్తారు ఆగు. నీ కుటుంబానికి కూడా గతి ఉండదు రే, నీ కుటుంబానికి కూడా దిక్కు దిశాన ఉండదు. ఒక్క నా కొడుకు హెల్ప్ చేయరు, ఒక్క నా కొడుకు హెల్ప్ చేయరు. నువ్వు నీ పార్టీ అనుకుంటున్నావే, వాళ్ళు నీ దగ్గర ఉండే డబ్బు కోసం నీ గుద్దానికి రావాల్సిందే కానీ ఒక్క నా కొడుకు కూడా హెల్ప్ చేయడు. చూస్తూ ఉండు. నీకు అయిపోయింది, నీకు సినిమా అయిపోయింది రే, సినిమా అయిపోయింది.